హలో my dear family, ఈరోజు మన ఇంట్లో కొర్రలతో బిసిబెళ్ళబాత్ చేశానండి. ఇక నేను చేసిన తర్వాత మీతో షేర్ చేయకుండా ఉంటానా? కాకపోతే ఈ షార్ట్లో ఒక్కటే షేర్ చేయడానికి వీలవ్వట్లేదు. అసలు ఆలస్యం చేయకుండా ఈ కొర్రల బిసిబెళ్ళబాత్ ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి. ముందైతే వీటి కోసం అని చెప్పి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కొర్రలను తీసుకోవాలి. ఒక గ్లాసు కొర్రలకి అర గ్లాసు పెసరపప్పు, అర గ్లాసు కందిపప్పు. నేను ఈరోజు అయితే రెండు గ్లాసుల కొర్రలు తీసుకున్నాను. ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. అన్నీ కూడా ఫస్ట్ అంతా నీట్గా నీళ్లు వేసి వాష్ చేసి అరగంట సేపు నానబెట్టుకోవాలండి. మనం ఈలోపు దీనిలో కావాల్సిన కూరగాయ ముక్కలన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. ఈ బిసిబేళాబాతు ఆరోగ్యానికి ఆరోగ్యము, అందున మనం బియ్యం వేయకోకుండా చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇక ఇందులోకైతే మనకు నచ్చిన వెజిటేబుల్స్ని అన్నీ వేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ ఈ పచ్చి బఠానీ కూడా నానబెట్టుకున్నాను ఇందులోకి వేసుకోవడానికని.